హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పాలకూర ఉల్లికారం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా అండి. ముందుగా అయితే పాలకూరని ఇలా సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 ఉల్లిపాయలను అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఒక 15 వరకు తీసుకున్నాను వెల్లుల్లి రెబ్బలు, అవైతే దీంట్లో వేసుకుంటున్నాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, సాల్ట్ చూసి వేసుకోండి. ఆల్రెడీ ఆకుకూరల్లో ఉప్పు ఉంటుంది కదా. సాల్ట్ అయితే ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, మీరు చూసి వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా చింతపండు. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ఇలా పేస్ట్లా పట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు వేసుకుంటే పంట కింద తగులుతూ అది చాలా టేస్టీగా ఉంటుందండి మినప్పప్పు. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి, తుంచేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే దీంట్లో వేసుకోవాలి. అవి కొద్దిగా కాలాక ఒకసారి కలిపేసుకోవాలండి దీన్ని మొత్తము. ఒక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చిన్న మంట పైనే మగ్గనివ్వండి, లేదంటే మాడిపోతుంది. 2 నిమిషాల తర్వాత తీసాక మనం ముందుగానే కట్ చేసి అయితే పెట్టుకున్నాం కదా పాలకూర, దాన్ని అయితే ఇందులో వేసేసుకోండి. అది వేసుకొని మొత్తం కలుపుకోవాలండి ఒకసారి. దీంట్లో ఇంకా వాటర్ ఏమీ వేయొద్దండి, పాలకూరలోంచి వచ్చే వాటర్ సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉండనివ్వండి.
ఇప్పుడు మూత తీసి చూడండి, వాటర్ వచ్చింది కదా పైకి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ అండి, వేయించి పొడి చేసుకున్నది జీలకర్ర పౌడరు, అది కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉంచండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పాలకూర ఉల్లికారం అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.